హలో ఫ్రెండ్స్, ఇప్పటికయ్యాయండి పనులన్నీ. సో ఇప్పుడైతే ఇంకా D-mart haul షేర్ చేస్తాను. ఈరోజు నేను చాలా హ్యాపీ, అలాగే కొంచెం బాధ కూడా, దిగులు, బాధ కాదు దిగులు. ఎందుకంటే ఈరోజు సండే అయినా సండే లాగా అసలు ఆ ఫీలే లేదు. ఎందుకంటే ఫుల్ వర్షం పడుతుంది. దానికి తోడు ఏంటంటే ఆ, మ్, మా అందరికీ చాలా హ్యాపీ న్యూస్ అది. సో చర్చ్కి వెళ్ళడానికి సండే ఎవ్రీ టైం చాలా దూరం ట్రావెల్ అయ్యి వెళ్ళి వస్తుంటాం పిల్లల్ని ఇంట్లో పెట్టి. బట్ ఇప్పుడు ఆ బాధ లేకుండా మాకు హ్యాపీగా ఇక్కడే కల్వరి టెంపుల్ స్టార్ట్ అయిపోయిందండి ఈ రోజు నుంచి. సో హ్యాపీగా ఇక్కడికే వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఏ సర్వీస్ కావాలంటే ఆ సర్వీస్కి వెళ్ళిపోవచ్చు. నిజం చెప్పాలంటే మాకు వన్ అవర్ జర్నీ పట్టేది, అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తే. కొంచెం సెకండ్ సర్వీస్కి కానీ థర్డ్ సర్వీస్కి కానీ వెళ్తే half one forty five minutes, one twenty minutes ఎట్లా పడుతుంది టైమ్. వన్ ఫార్టీ పట్టదు కానీ ట్రాఫిక్ హెవీగా ఉంటే వన్ థర్టీ మినిట్స్ అట్లా పడుతుంది టైము. బట్ ఇప్పుడు ఏంటంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. దేవుడు చూసారా, నిజంగా మనం ఏదన్నా గట్టిగా అనుకున్నా లేకపోతే అనుకోకపోయినా మనం మంచిగున్నాం అనుకోండి, మనం దేవుడు బాధ పెట్టకుండా మన దగ్గరికే దేవుడు వచ్చేస్తాడు అన్నట్లు. రీసెంట్గా ఇక్కడ స్పాన్సర్ మీట్ ఉన్నింది, ఆ రోజు వెళ్ళాము. సో కర్ణాటక గార్డెన్స్కి, వనస్థలిపురం. అక్కడ ఇంక నుంచి ఎవ్రీ సండే సర్వీస్ అయితే ఉంటదన్నమాట. కల్వరి టెంపుల్ లైవ్ ఉంటది. సో అక్కడైనా సరే లైవ్లోనే చూస్తాం కాబట్టి ఇక్కడ హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు దగ్గరగా చర్చ్కి వెళ్ళి. అండ్ తొందరలోనే కొత్త చర్చ్ కూడా ఇక్కడ స్టార్ట్ చేయబోతున్నారు అన్నమాట. సో నియర్, మా నియరే హ్యాపీ. ఇంకా బిందాస్గా మియాపూర్ వెళ్ళే పని లేకుండా హ్యాపీగా ఇక్కడ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. ఎంత ట్రాఫిక్ ఉన్నా అంతే పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు ఉంటుంది తప్ప అంతకు మించి టైం అస్సలు తీసుకోదు. అంత దగ్గర మాకు హ్యాపీగా ఇంకా వెళ్ళిపోవచ్చు సర్వీస్కి. అందుకని చెప్పేసి మేమిద్దరం కూడా సిఎస్టీ టీంలో జాయిన్ అవుదాము, దేవునికి సేవ చేద్దామని ఆలోచనతోటి నేమ్స్ ఇచ్చామన్నమాట. హరిగారు ఈ రోజు అయితే వెళ్ళారు, నాకైతే ఇంకా కాల్ రాలేదు. సో ఈ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయారన్నమాట తను. యాక్చువల్లీ ఇంకా నైట్ టెన్ అట్లా పడుతుందంట, అంటే అన్ని సర్వీసులు అయిపోయి ఇంకా అన్ని పనులన్నీ ఫినిష్ చేసుకొని రావడానికి. బట్ ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చేస్తానని చెప్పారు. సో నేనైతే చాలా హ్యాపీ అండి నిజం చెప్పాలంటే. దానికి అంటే ఇన్ని సంవత్సరాలకు గాను మేము ఎప్పుడు అనుకునేది, కల్వరి టెంపుల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూకట్పల్లిలో ఉన్నప్పుడు కూడా అనుకునేది, సిఎస్టీ టీంలో జాయిన్ అవుదాం, దేవునికి సేవ చేద్దాం సండే అని. బట్ అప్పుడు చిన్నపిల్లలు కుదరలేదు, కొంచెం ఎదిగాక పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అంటే మాకెవరు ఉండరు కదా, మేమిద్దరమే కదా పిల్లల్ని చూసుకోవాలి. సో ఇలా అనుకొని వద్దనుకుంటూ వచ్చేసాం. దేవుడు మమ్మల్ని ఎప్పుడు వాడబడాలనుకుంటాడో అప్పుడే వాడుకుంటాడు అన్నట్లు ఈ ఇప్పుడు మాకు ఆ టైం వచ్చింది. నిజం చెప్పాలంటే మేమిద్దరం కూడా, అంటే లక్కీ కూడా లేసాడు నేను కూడా ఉంటాను అని సిఎస్టీ టీంలో. బట్ వద్దులే నాన్న నీకు, మేమిద్దరం ఉంటాం, కొంచెం కొంచెం పెద్ద అయ్యాక నువ్వు జాయిన్ అవుదులే అని చెప్పేసి మేమిద్దరమే ఫిల్ చేసామన్నమాట. హరిగారికి వచ్చింది ఆ ఛాన్స్, నాకైతే ఇంకా కాల్స్ రాలేదు, మేబీ లేడీస్కి ఇంకా చేయలేదేమో. సో నేనైతే హ్యాపీ, ఈరోజు పొద్దున వెళ్ళిపోయారు హరి, అందుకు వెళ్ళిపోయినందుకు హ్యాపీ. బట్ ఏంటంటే అలవాటు అయిపోయింది ప్రాణం కదా ఇన్ని సంవత్సరాలు. సో ఏదో తెలియని దిగులుగా అలా అనిపించింది, లోన్లీగా. అంటే మండే నుంచి ఫ్రైడే దాకా అలాగే ఫీల్ అయ్యి మళ్ళీ సండే కూడా అలా అంటే కొంచెం ఏదోలా అనిపించింది. పిల్లలు ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు స్నానాలు చేశారు, చక్కగా హోంవర్క్లు రాసుకుంటున్నారు, ఇలా అయిపోయింది. బట్ సండే అన్న ఫీలింగే లేదు. కానీ కొద్ది రోజులకి అలవాటు అయిపోతుంది. అండ్ నేను కూడా కొంచెం బిజీ అయిపోతే మాకు ఇంకా ఏం బాధ ఉండదు. పిల్లల్ని తీసుకొని పిల్లల్ని తీసుకొని హ్యాపీగా వాళ్ళు కూడా సండే స్కూల్లోనో దేనికో దానికి జాయిన్ చేసేస్తే సండే అంతా కంప్లీట్గా చర్చిలో స్పెండ్ చేసి హ్యాపీగా ఇంటికి వస్తాం అన్నమాట. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఏమేమి షాపింగ్ చేశాను అనేది డీమార్ట్లో నేను షేర్ చేసేస్తాను. ఫస్ట్ అయితే ఎప్పుడు కూడా చాకోపాయ్ తెచ్చుకుంటాం కదా, ఫ్రూటోపాయ్. ఇది టేస్ట్ చేయడానికి లవ్లీ చాలా వెయిట్ చేస్తుంది కాబట్టి ఇప్పుడే ఓపెన్ చేసేద్దాం. సో సో ఇది తీసుకున్నామండి డిమార్ట్లో. నెక్స్ట్ వచ్చేసి రస్క్ కంపల్సరీ ఉండాలి ఇది, ఎందుకంటే ఫుల్ వర్షం నిన్నటి నుంచి కురుస్తూనే ఉంది. నిన్న కూడా వర్షంలోనే డిమార్ట్కి వెళ్ళాం, చూసారు కదా మీరు. సో నెక్స్ట్ వచ్చేసి మసాలా మంచి కుర్కురే తెచ్చుకున్నాం. అండ్ ఆయిల్స్ అండి, టూ లీటర్స్ అన్నమాట ఒక్కొక్కటి. సిక్స్ లీటర్స్ తీసుకొచ్చుకున్నాను. ఎన్ని మంత్స్ వస్తుందేమో నాకే తెలియదు, చాలా మంత్స్ వస్తుంది నాకు. సో అవి ఏంట్రా అంబ్రెల్లా, దీన్ని తీలే
మమ్మీ
నా, దీన్ని బయట పెట్టేస్తా, టేస్ట్ చూడు, పర్లేదులే నువ్వు టేస్ట్ చూడు ఫస్ట్.
తీసుకో.
దా అంబ్రెల్లా ఓపెన్ చేసి అక్కడ పెట్టేసి వచ్చి. నిన్న అంబ్రెల్లా వేసుకొని వెళ్ళామండి, నిన్న నిన్న అంబ్రెల్లా వేసుకొని వెళ్ళాం, కార్లో తడిచిపోతుందని కవర్లో పెట్టేదాన్ని. సో నెక్స్ట్ వచ్చేసి డిష్ వాషర్స్, అది లిక్విడ్ విమ్ టైప్ ఉంటుంది అది. నెక్స్ట్ వచ్చేసి కరాచీ ఫ్రూట్ బిస్కెట్స్, చాలా ఇష్టం అందుకని. నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్ పేస్ట్ అన్నమాట. ఫ్లోర్ క్లీనరు డియోడ్రెంట్ లాగా ఉంటుంది. ఫస్ట్ టైం తెచ్చుకున్నాను నేను దీన్ని, ఇప్పటి వరకు ఎప్పుడు యూస్ చేయలేదు. జాస్మిన్లో తెచ్చుకున్నాను ఫ్లేవర్ అయితే. ఇది మనం ఇల్లు క్లీనింగ్కే కాదు, మంచి స్మెల్ కూడా వస్తుంది. అండ్ బాత్రూమ్కి కూడా మనం యూస్ చేసుకోవచ్చు అంట వాటర్లో మిక్స్ చేసి. సో నేను ఎప్పుడు తెచ్చుకోవాలా, నేను ఎప్పుడైనా నిమాయిలు, పీజార్ లిక్విడ్ ఇవి తెచ్చుకుంటున్నా. సో ఫస్ట్ టైం అది తీసుకున్నాను, చూద్దాం ఎలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మా కారం వచ్చేసి ఇది కాశ్మీరీ చిల్లీ పౌడరు. నెక్స్ట్ ఇది వచ్చేసి కార్న్ ఫ్లోరు, ప్యాకెట్లో లేదు అందుకని చెప్పి దీంట్లో తీసుకున్నాను. అండ్ ఇవేమో మిల్కీ బారు చూ, ఇవే కదా,
వేరే దగ్గర నుంచి తీసుకున్నాం మమ్మీ.
ఇవి వేరే దగ్గరవా, డిమార్ట్ కదా, అక్కడ పెట్టే మరి దీంట్లో ఎందుకున్నాయి.
మొన్న తెచ్చుకున్నారా?
ఆ చిన్న బర్డ్ చచ్చిపోయింది,
తడిచిపోయిందా?
పోతుంది. ఇందాక అక్కడ ఉంది.
ఇక్కడ నెస్ట్ పెట్టింది కదండి, చిన్న రెండు పిల్లలు పుట్టాయి. అవి ఎందుకు దిగాయో తెలీదు. కొంతసేపు జంప్ చేస్తున్నాయి, ఎగురుతున్నాయి, మళ్ళీ కింద పడిపోతున్నాయి. ఒక టైం ఎగిరెళ్ళింది, ఒక టైం ఉంది. దాని గురించి చెప్తుంది లవ్లీ. నెక్స్ట్ వచ్చేసి మా సోప్స్ సంతూరు, మావి కాదు పిల్లలవి అండ్ మా ఇంటికి ఎవరు వచ్చిన వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి షూ పాలిష్, కుర్కురే ఇంకొక రెండు కూడా తెచ్చుకున్నాం. నాన్న ఇవన్నీ నేను పెడతా ఉంటా, నువ్వు పెట్టేస్తావా? ఆ రెడ్ కలర్ బాస్కెట్ తెచ్చుకో, పని అయిపోతుంది. ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ హాల్ కంప్లీట్ చేసేసుకుంటే హ్యాపీగా చూడొచ్చు. మ్యాడ్ యాంగిల్స్ అవి రెండు తెచ్చుకో. ఒక దాంట్లో కుర్కురేలు బిస్కెట్లు అన్నీ వేసేసుకుంటా. అక్కడ కూర్చొని నువ్వు సర్దేసుకుంటా ఉండు. నెక్స్ట్ వచ్చేసి కాశ్మీరీ చిల్లీ పౌడరే. బాగుందా? అవి బాగున్నాయి, ఇవి బాగున్నాయా? టేస్ట్ బాగుంది. నాకొకటి, లక్కీకి ఒకటి, లవ్లీకి ఒకటి, ఏవైనా మూడు తీసుకొస్తారన్నమాట హరి. ఇవేమో హెయిర్ కలరు బాగుందండి, ఫ్రూటో పాయ్ చాకో పాయ్ లాగా. జీలకర్ర, చికెన్ మసాలా ఆచి తీసుకున్నానండి ఈసారి టర్మరిక్, చూద్దాం ఎలా ఉంటుందని. ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దాల్స్తున్నాను, లక్కీని బిల్లు సర్దేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మ్యాడ్ యాంగిల్స్, ఇది ఇంకొకటి హరిగారికి వీకేరు బ్లాక్ షాంపూ లాగా అన్నమాట, జస్ట్ అట్లా పెట్టేసుకోవచ్చు. ఇవేమో మురుకులు, అప్పడాలు. ఈ బిల్లు నిన్న వీడియో చూస్తుంటారు కదా, చూడకపోతే చూడండి. డిమార్ట్కి వెళ్ళే ముందు బెట్టేసుకున్నాం అన్నమాట. నేనేమో ఫైవ్ థౌసండ్ ఇవ్వండి డిమార్ట్లో షాపింగ్ చేసుకోవాలి అని చెప్పా హరికి. నువ్వు ఫైవ్ అంటావు కానీ ఫిఫ్టీన్ థౌసండ్ అవుతుంది అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ అవ్వదు, ఒకవేళ అయితే కనుక నేను పెట్టుకుంటా మొత్తం బిల్లు, లేదంటే నువ్వు ఫైవ్ థౌసండ్ కట్టి మిగిలిన టెన్ థౌసండ్ మిగిలిన టెన్ థౌసండ్ నాకు ఇచ్చేసేయాలని చెప్పాను. సరే అన్నారు, ఓడిపోయారు. ఇంత సరుకులన్నీ కలిపి five thousand five hundred rupees మాత్రమే అయ్యాయి, five thousand five hundred fifty rupees. So ఆ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ కూడా తను ఎక్స్ట్రాగా తీసుకోవడం వల్ల అయ్యాయి, లేకపోతే కరెక్ట్గా అయి ఉంటాయి బిల్ అయితే. బెట్ ఓడిపోయారు కాబట్టి టెన్ టెన్ థౌసండ్ బెట్ ఓడిపోయారు కాబట్టి టెన్ థౌసండ్ నాకు ఇచ్చేసేయాలి కదా, ఇవ్వనని మొండికేశారు కానీ ఒప్పుకోకుండా తీసేసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి చింతపండు. ఒక్కొక్కసారి అవుతాయి నిజంగానే, ఫిఫ్టీన్ థౌసండ్ ఏమి ట్వంటీ కూడా అవుతుంది సరుకులను బట్టి. మొన్నే తెచ్చుకున్నాం కాబట్టి చాలా తక్కువే అయ్యాయి, five thousand five hundred fifty rupees మాత్రమే. ఇలాచి తీసుకున్నాను అండ్ ఇంకొన్ని మురుకులు.
నెక్స్ట్ వచ్చేసి జెమినీ టీకి మారిపోయామండి, చాలా బాగుంది అందుకని చెప్పేసి ఈ టీ తాగుతున్నాం ఇప్పుడు. నెక్స్ట్ ఆచి వాళ్ళదే చికెన్ మసాలా, ఇంకొన్ని ఎక్స్ట్రా తెచ్చి పెట్టుకుంటా ఉంటాయని. టిక్ టాక్ ఫ్లేవర్ బాగుంటది. నెక్స్ట్ వచ్చేసి జిమ్ జామ్ పాప్స్ టైప్ ఉంటదండి, ఎంత బాగున్నాయో ఇవి. ఇప్పటికీ ఫోర్ ఏమో తినేసారు కూడా. ఇవి ఇంకా కొన్ని ఉన్నాయి, వేరే దాంట్లో వేసి ఉంచాను అనుకుంటా. ఇలాచి ఇంకొన్ని తీసుకున్నా, దాంట్లో ఉన్నాయా. నెక్స్ట్ వచ్చేసి ఈ బనానా పుడ్డింగ్ కేక్, ఇవి కూడా ఎక్కువ బాగా తింటారు మా వాళ్ళు, అందుకని చెప్పేసి ఆల్రెడీ ఓపెన్ చేసింది ఉంది, అది ఆల్రెడీ ఇంకొకటి తినేశారు, ఇంకొకటి అన్నమాట.
వెనకాల తినేసి
అంత ఇష్టంగా తింటారు పిల్లలు ఈ బనానా పుడ్డింగ్ కేక్, అందుకని ఇది ఎక్స్ట్రా తీసుకున్నాం. జిమ్ జామ్ బిస్కెట్స్ ఇవన్నీ దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు, ఇవన్నీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మేము క్యాచ్ బ్లాక్ పెప్పర్ యూస్ చేస్తాము. ఇది పెద్దది తెచ్చుకుంటానండి, బట్ డిమార్ట్ అంతా వెతికినా కూడా కనపడలేదు నాకు, అందుకని చెప్పి చిన్నది తీసుకున్నాను. హరి అన్నారు సర్లేరా ఇప్పుడు తెచ్చుకో, తర్వాత మళ్ళీ వెళ్ళినప్పుడు ఈసారి పెద్దది తీసుకొచ్చేసుకుంటామని, సరే అని చెప్పి తీసుకొచ్చా. ఇది నేను ఏంటంటే అన్నిట్లోకి యూస్ చేస్తూ ఉంటాను, ఎగ్స్ కొన్ని కర్రీస్లోకి వేస్తా అన్నమాట ఈ పెప్పర్ పౌడర్, అందుకని. నెక్స్ట్ వచ్చేసి పార్లేజీ బిస్కెట్స్, మా ఫేవరెట్ అయిపోయాయి ఇవి. ఒకప్పుడు అసలు మేము తినే వాళ్ళమే కాదండి, ఎవరన్నా తీసుకుంటున్నా ఎందుకు ఇన్ని తీసుకుంటున్నారు అనుకునేది. ఇప్పుడు మాకు ఇవి చాయ్లోకి లేక అంటే చాయ్ ఇప్పుడు మాకు ఇవి చాయ్ తాగేటప్పుడు లేకపోతే ఏదోలా ఉంటది, అందుకని చెప్పి ఇవి
ఎక్కడ పెట్టాను
డైనింగ్ టేబుల్ మీద ఇలాగే పెట్టేసాను. లక్కీ రాలే,
పిలిచమ్మా.
లక్కీ ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ తీసుకున్న తర్వాత ఇది ఒకటి దొరికింది పెద్దది, అందుకని చెప్పి దీన్ని తెచ్చేసుకున్నాను.
చెప్పండి.
ఈ బిస్కెట్స్ అన్ని తీసేద్దు,
డైనింగ్ టేబుల్ మీద
డైనింగ్ టేబుల్ మీద నీట్గా పెట్టేసి. ఆ బనానా ఉన్నాయి కదా అవి తీసి అక్కడ పెట్టు.
పార్లీజీ
చాలా తెచ్చుకున్నారండి అవి.
అవి తీసుకో.
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ టాటా
ఇది కాదు,
స్నీకర్స్ వచ్చేసి లక్కీ కోసం తీసుకున్నాం. లవ్లీ కూడా తింటది, బట్ ఇష్టంగా లక్కీ తింటాడు అందుకని. ఆ బ్యాగ్ కూడా అయిపోయింది.
నాకు ఒకటి నీకు.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వాష్ ఒకటి తీసుకున్నామండి, ఇది చాలా బాగుంటది ఫ్రాగ్రెన్స్ అందుకని. నెక్స్ట్ వచ్చేసి బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చి బిర్యానీ ఆచి మసాలా, అవి ఇవి మెయిన్ సరుకులు అండి, వీటి కోసం వెళ్ళాం, అవి తెచ్చుకుంటాం. ఎందుకు కావాలి. ఎండుమిరపకాయలు.
శనగపప్పు అంటే పచ్చిశనగపప్పు, ఏమో కందిపప్పు. ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకుంటే వర్షాకాలం కదా పురుగులు పట్టేస్తాయి, అందుకని చెప్పేసి కొంచెం కొంచెం మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాం కదా అందుకని. రాగి పిండి, ఈ రాగి రొట్టెలు వేసుకోవడానికి, జావ కాసుకోవడానికి, రాగి ముద్ద చేసుకోవడానికి మాకు చాలా యూజ్ అవుతుంది అందుకని. నెక్స్ట్ వచ్చేసి షుగర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బియ్యం, అంటే ఇడ్లీ దోశ బ్యాటర్కి. ఇవేమో దీంట్లో ఉన్నవి బాస్మతి రైస్, నేను ఎత్తలేను, సిక్స్ కేజీస్ ఏమో. మొత్తం మొత్తానికి లేపా, సిక్స్ కేజీస్ ఏమో ఉన్నట్టున్నాయి. సిక్స్ కాదు four point seven two five K Gs ఉన్నాయండి దగ్గర దగ్గర. ఇవి ఈసారి D-mart haul and note books తీసుకున్నాం పిల్లలకి.
Six notebooks, five మేము టూ నేను తీసుకున్నాను.
నువ్వు తీసేసుకున్నావా? వైట్ నోట్ బుక్స్ కావాలంటే ఇంకా అవి తీసుకున్నాం అన్నమాట. ఇది ఈసారి D-mart హాల్ అయితే. ఇక్కడితో D-mart హాల్ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇవన్నీ సర్ది చేయాలి అండ్ కొంతసేపు రిలాక్స్ అయ్యి సరే వచ్చాక చాయ్ పెట్టుకొని ఇంకా హ్యాపీగా బిగ్ బాస్ చూడాలి.
Big Boss.